ఎస్, ఓవైపు నిమజ్జనోత్సవ కోలాహల వేళ ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. ప్రస్తుతానికి ఆప్ చీఫ్ కేజ్రీవాల్ ఈ సాయంత్రం రాజీనామా చేయనున్నారు. ప్రస్తుతానికి అతీషి పేరును ప్రతిపాదించారు కేజ్రీవాల్. ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రిగా అతీషి పేరే మెజార్టీ ఎమ్మెల్యేలు కూడా ఆమోదయోగ్యంగా ఉంటుందని చెప్పడంతో అతీషి వైపే మొగ్గు చూపారు ఎమ్మెల్యేలంతా కూడా. అటు కేజ్రీవాల్ సైతం ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రిగా అతీషి పేరే ప్రతిపాదించారు. ఆ breaking news exclusive hmtv on screen మనం చూస్తూ ఉన్నాం. ఈ సాయంత్రానికి కేజ్రీవాల్ ప్రస్తుతానికి రాజీనామా చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రిగా అతీషి పేరును ప్రతిపాదించారు మెజార్టీ ఎమ్మెల్యేలు. అయితే అటు అరవింద్ కేజ్రీవాల్ కూడా అతీషి పేరునే ప్రతిపాదించినట్లుగా సమాచారం అందుతూ వస్తోంది. బ్రేకింగ్ లో చూస్తూ ఉన్నాం. ఈ సాయంత్రానికి కేజ్రీవాల్ రాజీనామా చేయనున్నారు. అతీషి పేరును ప్రతిపాదించారు కేజ్రీవాల్. అయితే కేజ్రీవాల్ అరెస్ట్ అయినప్పటి నుంచి కూడా అతీషి చాలా వేగంగా అడుగులు ముందుకు వేస్తూ ఉన్నారు. అలాగే ప్రతి విషయంలో కూడా ఆమె తనదైన బాణీలో తన యొక్క వాణి వినిపిస్తూ వస్తున్నారు.